ఇక పోనీ యాక్చువల్గా
ఇప్పుడు వద్దు అన్నానుగా.
సో భవికి నాకు
ఏ ఎందుకంత ఏడుస్తుంది రాడు, అంత కళ్ళంతా నింపుకుంటా.
నువ్వు అలా ఏడిస్తే మళ్ళీ నేను నిన్ను పీడించాల్సి వస్తుంది. నేను ఇప్పుడిప్పుడే మారుతున్నా, ముందే చెప్తున్నా. మళ్ళీ ఇలా ఏడ్చి ఎరుపులాగా చేయకు నాకు.
పొద్దు నుంచి నువ్వు గుర్తొస్తున్నావంట, నిన్ను చాలా మిస్ అవుతున్నాడంట.
మనం ఏం ఆదురు బిగుతున్నావు, గుర్తు రాకుండా చూసుకునేదాన్ని పెళ్ళామంటారు. వదిన ఏడవకు చెప్పు,
అక్క నేను నార్మల్ ఉందాం అనుకుంటా అక్క, ఇట్లా ఇట్లా బాగా ఇట్లా వచ్చి తలగా పట్టేసుకొని ఏడుపు వస్తుంది తెలుసా అక్క. ఉంది నువ్వేదేమో.
నువ్వు ఏడవకు. ఎందుకు ఇప్పుడు ఏం కాదు, అయినా నీకోసమేగా ఏమైనా అన్నా అనిపించుకున్నా, నీకోసమే అనిపించుకున్నాను. అయినా నేను అనిపించుకున్నా మంచిగానే అనిపించుకున్నా. నువ్వు కాబట్టి బతుకున్నావు, నేనైతే మొత్తం గుడిపేస్తుండే వాడిని ఇప్పటికి.
ఆమె దాన్ని ఎందుకు అది చూడు, అది బాధపడుతుంది.
అందుకే మీరు ఇద్దరు మంచిగా ఉండండి, నేను ఇక్కడ ఉండా, నేను వెళ్ళిపోతా.
ఇది ఏడ్చిందా ఇప్పుడు? బాగా ఏడ్చిందా? ఏదో గుర్తు తెగించుకుంటుంది. ఆ పిల్ల పిల్ల లైఫ్లో చూసుకుంటా.
అందుకే చెప్పింది
అప్పుడు నీకు ఎందుకు రా పూగా మళ్ళీ వచ్చి దాన్ని గెలుక్కుంటున్నావు?
నా బాధ.
So guys, welcome back to the channel. So yeah guys, so guys ఈరోజు మీకు ఒక పచ్చి నిజం చెప్దాం అనుకుంటున్నా. సో నిజం ఏంటంటే
ఇప్పుడు వద్దు Ajju, ఇప్పుడు వద్దు,
బాధపడుతున్నా మళ్ళా చెప్పేదాం.
ఇప్పుడు వద్దులే, టైం ఉందిలే, ఇప్పుడు వద్దు,
ఇక పోనీ యాక్చువల్గా
ఇప్పుడు వద్దు అన్నానుగా.
సో భవికి నాకు చాలా ఉన్నాయి. సో థింగ్ ఏంటంటే ఇప్పుడు ఇగో
చెప్పు.
పండు వీడియో డిలీట్ చేయలేదు,
చేయలే
కోపం వస్తుంది.
నీకు.
సో ఈ ప్రపంచంలో గ్రేటెస్ట్ థింగ్ ఏం తెలుసా, మనిషిని బాధ పెడతాం. సో ఇప్పుడు నేను పండుని బాధ పెడతా. ఎలా బాధ పెడతా? పండు దగ్గర పోయి ఏడుస్తా.
ఏ డిలీట్ చేయలేదనా?
నువ్వు గుర్తొచ్చా
ఆమె నమ్ముతుందా నిజంగా?
అన్నే ఇట్ అంటే కళ్ళెర్ర అయితే కళ్ళెర్ర చుక్క చుక్క నీళ్ళు వస్తే కళ్ళు ఇట్లా లేవడతా నీళ్ళు వస్తే డెఫినెట్లీ ఇప్పుడు పండు నేర్పిద్దాం, ఓకేనా? Let's go guys. ఏదైతే అది గాయస్, ఇదంతా జస్ట్ యాక్టింగ్.
ఇప్పుడు ఇప్పుడు డోర్
పండుతో మాట్లాడదాక
కంటెంట్ డిస్కషన్ చేస్తున్నాను, వెబ్ సిరీస్ ఉంది నెక్స్ట్. బాక్స్ వలిగిపోతుంది.
Sorry, I have been
sudden గా వస్తాడేంది ఇప్పుడు వెరీ
పని పాట ఉండదా నీకు నీ పెళ్ళానికి?
ఒకసారి మాట్లాడుతా నీతో.
నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు ఇప్పుడు?
పండు గుర్తొచ్చిందక్క, ఎందుకో బాధ అయింది పాపం.
ఏడుస్తుంది.
ఇన్ని రోజుల కోసం ఎంత తిప్పలు పడ్డదో ఏమో,
ఏ what happened?
పిచ్చి తెగిందా?
ఏం జరుగుతుంది? వచ్చింది ఏడుస్తుండు.
బాధ అవుతుంది అక్క. ఏడవద్దా?
సరే బాధ అయితే ఏడు కానీ ఏడుస్తున్నావు అవుతున్నావు.
నేనేం నవ్వుతలేనే. అరే పాపం అది వద్దురాక తప్పు చేసిన
పొద్దు నుంచి నీకోసమే ఏడుస్తున్నాడు.
ఏం తప్పు చేసిండు?
నేను అనిపించింది, బాధ అనిపించింది పాపం. వీడియో ఏదో ఏదో చేసేసి గలీజ్గా రోడ్డు మీద అన్ని సారీ పండు.
ఏ తమాషాలు చేయకు, నువ్వు అట్లా ఏడవకు నా ముంగడ.
ఏ నిజంగానే ఏడుస్తుంది.
అరే
అమ్మా నా చెవురా గొల్లిగా ఏడ్చేదేమో, నన్ను ఏడిపిస్తున్నాడు ఏడు.
ఏ ఎందుకంత ఏడుస్తుండు రాడు? అంత కళ్ళంతా నింపుకుంటా.
ఫస్ట్ లేవు, ఫస్ట్ లేవ్వు.
వద్దన్నావు కదా దాన్ని, మళ్ళీ ఎందుకు?
నిజమా? ఏం చేస్తారే?
ఈ తమాషాలు
ఇది ఉందాక.
ఎందుకు మజాకాడతాం అక్క, పాపం బాధ అవుతుందని చెప్పిట్రా.
ఏ నిన్ననే కామెంట్లలో అజయ్ అన్న పండు కోసం ఏడవాలని వచ్చినాయిరా, దాన్ని చూసి వచ్చినావా ఏంటి? నవ్వుతావా ఏంది? వాడి ఫీలింగ్ చెప్తుంది.
నేను నవ్వరాక మనం ఏం చేస్తాను నా మడ్డ?
వాడు నిజంగానే ఏడుస్తున్నాడు.
నేను నమ్మ వీడి దొంగ బుక్ ఏడుపులు ఉంటాయి.
వసే
సరే సారీ రా, మాట్లాడు, తప్పు అయిపోయింది పండు, క్షమించు ప్లీజ్.
ఏ నిజంగానా? తమాషాలు అనుకుంటున్నా నేను.
గంగా వాడు అంతగానం ఏడుస్తుండు కళ్ళన్నీ.
మజాకు ఏడుస్తారు అక్క ఎవరైనా?
మరి భవిని భవిది భవి
మరి భవి ఏంట్రా? ఏడవకు ఏడవకు.
ఫైనల్
ఒరే ఆగరా, ఇట్లా ఏడుస్తే నాకు ఎట్లా అనిపిస్తుంది? నాకు ఏడుపు వస్తుంది.
నాకే అర్థమవుతుంది. అజయ్ గారు ఆడ ఏడవడే యాక్చువల్గా. ఆడ ఛానల్ పోయినప్పుడు ఏడుపు చూసిన, ఇప్పుడు ఏడుస్తున్నా, నిజంగా ఏడుస్తుండు.
ఎందుకు ఏడుస్తున్నావునా?
నువ్వు అలా ఏడిస్తే మళ్ళీ నేను నిన్ను పీడించాల్సి వస్తుంది. నేను ఇప్పుడిప్పుడే మారుతున్నా, ముందే చెప్తున్నా. మళ్ళీ ఇలా ఏడ్చి ఎరుపులాగా చేయకు నాకు. ఎట్లా
బాధ అయిందక్క, ఎందుకు ఇట్లా చేస్తున్నా ఏమని చెప్పేసి గుర్తొచ్చి నాకు రాత్రి సడన్గా పండు చాలా తెలుసా తప్ప.
బాధ అయితే నువ్వు నువ్వు ఎంత ముద్దుగున్నావు ఏడుస్తున్నప్పుడు కూడా.
మరి భవి
భవికి చెప్పిన ఇట్లా ఇట్లా అవుతుంది
మరి మీ ఇద్దరు పెళ్ళైంది ఏమైంది?
పెళ్ళి అయితే ఏందా పక్కన పెట్టి ఫస్ట్ నేను నా మాట్లాడే టాపిక్ ఏంది, మీరు మాట్లాడే టాపిక్ ఏంది?
ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు? నువ్వు ఆడ నుంచి నువ్వు ఇక్కడికి వచ్చావు.
నాకేం అర్థమైంది, వాడు ఏడుస్తుంటే నాకు షాక్ అనిపిస్తుంది. వాడు నేను ఎప్పుడో ఛానల్ పోయినప్పుడు ఏడు
బేబీ నేను ఇప్పుడిప్పుడే మంచిగా నేను మళ్ళీ ఏడు మాకే నువ్వు ఏడుస్తే నేను చూడలేను.
సారీ సారీ మళ్ళీ
నువ్వు అవన్నీ నాకు కరిగి నాకు నాకు నిజంగా ఎట్లా అనిపిస్తుంది, ఏదో నవ్వుతున్నా కానీ.
నేనేం కరిగిస్తలేదు, నేను
పొద్దు నుంచి నువ్వు గుర్తొస్తున్నావంట, నిన్ను చాలా
కరిగిస్తలేదు.
మనం ఏం ఆదురు బిగుతున్నావు, గుర్తు రాకుండా చూసుకునేదాన్ని పెళ్ళామంటారు.
మిస్ అవుతున్నాడంట.
నేను వాడి
మంచిగా చూసుకో
ఏమైంది రాజు?
పెళ్ళామా కాదా అని వాడు చెప్తాడు కానీ నీ గురించి
సర్లే ఏమైంది రాజు చెప్పు ఇప్పుడు చెప్పు.
బేబీ. అయిపోయింది, అంతా అయిపోయింది, వదిలే. ఇంకా నేను నీ కంటికి కనిపించా, నేను ఎటు అయిపోయింది.
అంతే అయిపోయింది.
మరి నువ్వు అలా మాట్లాడితే నేను మళ్ళీ ఎట్లా ఇక్కడ దాకా వెళ్ళినా మళ్ళీ వెనక్కి వచ్చేస్తా. నువ్వు నార్మల్గా ఉండు. నువ్వు ఏడుస్తున్న వదిన ఏడవకు చెప్పు.
నార్మల్ కానీ నార్మల్ ఉందాం అనుకుంటా అక్క, ఇట్లా ఇట్లా బాగా ఇట్లా వచ్చి తలగా పట్టేసుకొని ఏడుపు వస్తుంది తెలుసా అక్క.
అవునా, నాకు ఏడుపు వస్తుంది, నేను అలా చేయొద్దని చెప్పి నేను పోతా లోపలికి, వాడిని మాట్లాడి పంపించు.
ఏ ఆడ ఏంది ఆడ ఏడుస్తుంటే అవుతుంది.
నేను
అదిగో నాకు నిజంగా ఏడుపు వస్తుంది వదినా, అట్లా మాట్లాడొద్దని చెప్పు.
మాట్లాడుతున్నా
సో ఇన్ని రోజులు దీనికోసం ఆగినావు కదా, మళ్ళీ ఏందే?
ఇప్పుడు ఆడు భవి ఏమైంది భవి?
లేదు, వాడు ఎప్పటికన్నా అలానే ఉంటాడు, నాకు తెలుసు, నేను మారడు, నేను ఇంక అయిపోయింది.
ఏమో అక్క, వీడికి ఏదో గుర్తొస్తుందంట.
అంత ఎమోషనల్ అసలు వాడు కాడు ఫస్ట్ థింగ్ వాడు.
Ajju లే, మాట్లాడు, ఏడుస్తే ఏమొస్తుంది లే.
అంటే వెళ్ళిపోతుంది మాట్లాడమంటే.
అవును, ఏడుపు చూడలేకపోతున్నా నేను.
అంటే దొంగ ఏడుపు అనుకుంటున్నావు నాదేమన్నా? నీలా అనుకుంటున్నావా? దొంగ అనుకుంటున్నావా నేను?
ఏడు అసలు ఏడువాడే నాకు అజగడ్ కలవరే కన్ఫ్యూజ్.
నేను అదే అంటున్నా, నేను వాడు ఏడుస్తే నేను తీసుకోలేక వెళ్తున్నాను. ఏడవకు బేబీ, నాకు ఏడుపు వస్తుంది, నువ్వు ఏడుస్తున్నా.
అసలు ఏం చెప్దామని వచ్చినావు మాకు? మమ్మల్ని ఎందుకు నాకు కన్ఫ్యూజ్ చేస్తున్నావు ఎర్రిపుంగాలాగా?
అక్క నిన్న మొన్న పాపం ఎన్ని నా కోసం ఎన్నిసార్లు దెబ్బలు తిని మాటలు పడ్డది అన్ని గుర్తొచ్చేసరికి బాధ అయింది అక్క తెలుసా.
మమ్మీ నువ్వు ఏడవకు, ఏడవకు. సరేలే, ఏమనుకోవట్లేదులే. మళ్ళా నన్ను మొట్ట కుడిపిండు ఫైనల్గా. నిన్ననే మారిపోయినా అనుకున్నా, మళ్ళా మొట్ట కుడిపిండు.
నేనేం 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 మొట్ట ఉడిపలే, అర్థమవుతుందా? నువ్వే ఉడుకున్నావు అంతా, నేను నువ్వే ఏదేమో
నువ్వు ఏడవకు, ఎందుకు ఇప్పుడు ఏం కాదు. అయినా నీకోసమేగా ఏమైనా అన్నా అనిపించుకున్నా, నీకోసమే అనిపించుకున్నాను. అయినా నేను అనిపించుకున్నా మంచిగానే అనిపించింది. ఇది చూసావా ఫోటో మంచిగా ఉంది కదా మన ఇద్దరిది.
బాగా. అయ్యో ఈ ఫోటో పెడుతున్నారు అందరు, ఇక బాధ అయింది నాకు.
ఏది
ఆనందపడాలి నువ్వు.
మీ అమ్మ ఏం జరుగుతుంది సడన్గా వచ్చాడు.
ఈ ఫోటో పెడుతున్నారు అందరు. ఇది మేము దిగలేదు అది అట్లా
నిన్న వీడియోలు అది కట్ చేసిర్రు. ఓ అమ్మో అజయ్ గారు ఏడిస్తే ఫ్యాన్స్ ఊరుకుంటారా? లవ్ వచ్చేసింది. భవి
ఇచ్చిదారు ఆ గల్లా అంటే అంత మంచిగా వచ్చి మాట్లాడితే
నేను ఏమన్నాను
నవ్వుతుందా?
భవి భవిని గల్ల కోసేస్తా అంటుంది.
మమ్మీ, ఇంకా నువ్వు మంచిగా ఉండే, మారిపోయినావుగా, ఇట్లానే ఉండు మమ్మ,
దానికోసమే తీసుకొచ్చావు.
మారిపోయినా మరి అది పాపం
మంచిగా ఉండు. మళ్ళీ నన్ను ఆగం దాన్ని వదిలే, సారీ చెప్పు.
సారీ చెప్పు అది.
ఇది అట్లా తప్పు కదనే.
పోనీ దాన్ని కూడా ఉంచుకున్నా, మంచిగా ఉండు. అయితే నేను మొట్ట కుడుస్తా.
ఏ
ఇద్దరం ముగ్గురం ఉంది.
ఏందిరా కొడతాను రా బాడకా నాటకాలు
ఏ
ఆ
ఆడుతున్నా.
ఏడుస్తున్నావు అని ఏదేదో మాట్లాడుతున్నావు, ఏడుచుకుంటే ఏదేదో మాట్లాడుతున్నావు.
మమ్మల్ని కనింది నీకు నేను ఉన్నా నీకా?
అరే ఇద్దరు బాగుంటారు కాక నా పక్కన
దేవుడా.
మరి గివే చిల్లరేషాలే నిజంగా.
ఒరే ఏం నువ్వు ఎవరి కోసం వచ్చినావు?
Ajju, నీకన్నా కావాలంటే ఉండు, నేను వెళ్ళిపోతా కర్ణాటకకి, నీ కళ్ళు కూడా కనిపించా నేను.
ఉండవా నాతో? నన్ను ఉండవా చెప్పు పన్ను.
ఉంటామమ్మా.
మరి ఎందుకట్లా మాట్లాడుతున్నావు? నువ్వు ఉండవా అట్లా?
లేదు, నేను వెళ్ళిపోతా, మీరిద్దరు మంచిగా ఉండండి.
పాపం కదా అట్లా.
మరి దాని మొట్టకి రండి, నన్ను ఎందుకు వచ్చినావు? మంచిగా ఉన్నప్పుడు మంచిగా ఉన్నా నేర్చుకో. నిన్ననే మంచిగా ఉన్నా.
మళ్ళీ అరుస్తున్నాక చూసినా ఎంత మంచిగా వచ్చి మాట్లాడితే.
ఒరే నువ్వు అనే మాట పద్ధతి ఇద్దరితో ఉంటాడు అంటాడేంది?
అదే చూస్తున్నా.
ఆమె అంత మంచిగా చెప్తుంది కదా నీతో ఉంటాని.
అంటే తప్పు నాదా? నేను తప్పు చేస్తున్నా?
మొత్తం తప్పు నీదే. విజయవాడకి రావడం తప్పు, నన్ను తీసుకురావడం తప్పు, నన్ను లవ్ చేయమని అడగడం తప్పు, ఇవన్నీ తప్పే నువ్వు చేసింది.
సరేనా?
ఏ
అందరు ఎవ్వరు వద్దు నాకు. మరి
దెంగే
ఏమైంది రజ్జు? పిచ్చిరా
వాడు నిజంగా నా కోసం ఏడ్చిండు. అవుతుంది నా వద్దు, నిజంగా ఏడిస్తే ఇలా చేస్తాడా?
మరి నీకోసం మరి ఏడవకపోతే ఎవరు నా కోసం ఏడ్చినా సనా
గుర్తొచ్చి ఇంతగానో ఏడుస్తున్నా, మళ్ళీ ఎవరి కోసం ఏడుస్తున్నా అంటుంది.
ఆడు ఇట్లా ఏడువాడే వాడు ఎక్కి అంటే చిన్న పొరంలాగా ఏడుస్తుండే, చిన్న పొరంలాగా ఏడుస్తుండే
అరే మాట్లాడు, ఏడుస్తున్నాడు.
రా,
ఆడు. ఊ అంటే అది సంకల.
నువ్వు నన్ను మర్చిపోయినావా? నన్ను మర్చిపోయినావా? మరి నా
ఏమైంది రజ్జు చెప్పవు, మమ్మల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నావు. అరే ఏ చెప్ప రజ్జు, భయపెట్టకు.
అయ్యో బాధ అవుతుంది నాకు. బాగా భయపెట్టుడేంది నాకు? నాకు ఇద్దరు కావాలి.
అదిగో
నేను ఉండను అజ్జు, నేను వెళ్ళిపోతా.
నేను అరే నేను ఇప్పటికి నమ్ముతలేదు
అది బాధపడుతుంది.
ఒరే నువ్వు కాబట్టి బతుకున్నావు, నేనైతే మొత్తం గుడిపేస్తుండేవాడిని ఈ పాటికి.
ఆమె. దాన్ని ఎందుకు చూడు అది బాధపడుతుంది.
అందుకే మీరు ఇద్దరు మంచిగా ఉండండి, నేను ఇక్కడ ఉండా, నేను వెళ్ళిపోతా.
ఇది ఏడ్చిందా ఇప్పుడు? బాగా ఏడ్చిందా? చే ఇప్పుడు భవిని మాట కొడుతున్నారు ఇప్పుడు అందరూ కలిసి.
భవి ఎప్పుడో పుడిచిపోయిందండి లవ్ చేసినప్పుడే.
లవ్ ఏం కాదు కానీ నేను వెళ్ళిపోతా కర్ణాటక, మీ ఇద్దరు మంచిగా ఉండండి.
ఇప్పుడే దింగే.
అది పోతా అయితే నాకు మనసు మంచిగా ఉండదు.
అటు
మరి ఏంట్రా నీకు కావాలి కావాలంటే కాని పని ఇక్కడ. నేను మారిపోయినా ఎట్లా అన్నా దాంతో నుండి సావు అయిపోయింది.
నువ్వు మారలే,
ఎవరికన్నా ఇంతే ఏ
ఏ వద్దు, వాడు పొద్దున్న నైట్ అలా పండు పండు అంటుంది.
నువ్వు మారలే, నువ్వు నువ్వు మారితే మరి నాకు ఎందుకు పెడతావు ఇవన్నీ ఫోటోలు? చూడండి కదా, మా ఐడి నుంచి పెట్టింది. ఓ చూడండి, ఓ ఇది ఎవరు ఐడి? ఓ షై చాందిని. ఇగో మరి ఎందుకు పెడుతున్నావు ఇవన్నీ? మారిపోతే మారిపోతే ఎందుకు పెడుతున్నావు చెప్పు? ఇవన్నీ ఎందుకు పెడుతుంది ఇవన్నీ?
ఇవన్నీ చూపిస్తున్నావు కదా, సరే
మళ్ళా మళ్ళా మళ్ళీ ఇవన్నీ చూసేటప్పుడు నాకు బాధ బాధ అవుతుంది.
మరి దాన్ని మర్చిపో.
ఎవరిని?
వద్దు మమ్మ, మరి నీకు నేను కావాలా అది కావాలా డిసైడ్ అవ్వు, తప్పది ఇద్దరితో.
నాకు ఇద్దరు కావాలి.
అజ్జు నీకు ఒక దండం అజ్జు, నేను వెళ్ళిపోతాను.
ఒరే ఏం మాట్లాడుతున్నాడు ఇంకా?
ఒరే నీకు దిమాగ్ ఉందా రా సుల్లిగా? ఇప్పటికే దీని టెన్షన్ ఒకటి అయిపోయిందంటే నీది ఒకటి ఉంటుంది, ఏదో ఒకటి గుర్తు తెగించుకుంటుంది. ఆ పిల్ల పిల్ల లైఫ్లో చూసుకుంటా అప్పుడు నీకు ఎందుకు రా పూగా మళ్ళీ వచ్చి దాన్ని గెలుక్కుంటున్నావు.
అందుకే చెప్తున్నా నా బతు నా బతికేది నేను బతుకున్నాగా, అన్నీ అయిపోయినాయి, వదిలేసా, మంచిగా ఉన్నా. ఇంకా మన నా లైఫ్ లీడ్ చేసుకుంటున్నా, మధ్యలో వచ్చి గుద్దలు వేయలేట్టకు.
ఇది నోట్లో పెట్టడమే మరీ గలీజ్ గలీజ్ అంటే గత్తరు. ఇప్పుడు పో, రేపటి నుంచి పీడిస్తుంది. నువ్వు ఇది ఒకవేళ వీడియో రియల్గా కొట్టినా అగో ఏడుస్తాడు.
వాడు నైట్ నుంచి అలాగే ఏడుస్తున్నాడు అక్క.
ఏమైంది అర్జున్ చిరాకు తెప్పిస్తున్నావు?
ఒరే ఏం కావాలిరా వీడికి?
చెప్పరా.
నువ్వు కావాలి, నువ్వు కూడా
మరి అది
పోవే.
కావాలి.
ఫోన్ ఏడుకోవట్లేదు.
అజ్జు అలా చెప్పకజ్జు.
సరే బయట తీసుకెళ్ళిపో, పండుని బయట తీసుకెళ్ళిపో.
బయటికి వెళ్దాం. సరే వెళ్ళిపోండి.
మా ఇంట్లో ఉండకుండా
ఇద్దరం ముగ్గురం
ఏ ఇద్దరు పోండి.
మాకు వేరే పనులున్నాయి అర్జు.
అరే ఒక నిమిషం, ఐదు నిమిషాలు దీన్ని నీ దగ్గర పెట్టుకో, మేము బయటకు తీసుకెళ్ళి మాట్లాడదాం.
ఒరే కాసేపు అయితే
ఐదు నిమిషాలు బాగానే ఉంటాయి పో.
నేను ఫుల్ డేనే రాను మీ ఇద్దరి దగ్గర పోండి.
ఏం మాట్లాడాలి చెప్పు?
ఏ ఏ అరే ఇటు రారా, నువ్వు కెమెరా పట్టుకో, పోయి సావని ఇద్దరు కలిసి.
ఆ నా జుట్టు.
మొన్న ఏంది నీ బాధ? అగో ఇది ఎడుతుంది ఇప్పుడు. ఏం జరుగుతుంది? ఆడు ఎందుకు వచ్చిండు? నువ్వు ఎందుకు వచ్చినావు ఆడుతావు మరి?
ఏమో అక్క, పొద్దున్న నైట్ ఎత్తాం పండు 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 అంటున్నాడు. ఏమో జెలసీ ఫీల్ ఉందంట ఆమె రీల్ తీయడానికి, మర్చిపోలేకపోతున్నాడంట.
నిన్న రీల్ డిలీట్ చేయమని సావ తెంగిండు కదా ఆయన.
ఉమ్,
ఆయన తీసుకో.
అసలు ఏం జరుగుతుంది గైస్ ఈ దునియాలో?
మర్చిపోలేకపోతున్నాడంట.
నువ్వు మాత్రం వేరే వాడితో రీల్ చేస్తా, ముద్దులు పెట్టుకుంటా, హగ్గులు చేసుకుంటా, నువ్వు వాడు నాకేమో పండుగ కావాలంటాడు. అది రియలో ప్రాంకో ఇది అబద్ధం చెప్తుండా? వీడియో తీస్తా కదా చెల్లె, కంగారు ఎందుకు, తోలు తీస్తా. ఇగో.
మనం పెళ్లి గురించి పక్కన పెడితే గానీ వాడిద్దరు బాండింగ్ గురించి అయితే మిస్ అవుతున్నాడంట.
ఏడుస్తున్నావు? ఉం? ఎందుకు ఏడుస్తున్నావే?
ఇగో నాకు జెలస్గా ఫీల్ అవుతున్నా తెలుసా, చాలా అంటే చాలా జెలస్గా.
ఎందుకు?
నువ్వు ఆ అర్జున్ అనే అబ్బాయితో వీడియో చేస్తున్నా, నేను తట్టుకోలేకపోతున్నా. ఒకప్పుడు ఒకప్పుడు నా రీల్స్, ఈ కొత్త రీల్స్ పెట్టి నన్ను ఇబ్బంది పెడుతున్నారు అందరూ, మన మన సబ్స్క్రైబర్స్ అందరూ.
అర్జున్ నీ ఫ్రెండే కదా. మరి నీకు తెలియదు ఎందుకు మళ్ళీ?
వద్దు నువ్వు ఎవరితో, నీ పర్సనల్ లైఫ్ నా పర్సనల్ లైఫ్ కాదు, నీ పర్సనల్ లైఫ్ నా పర్సనల్ లైఫ్ ఒకటే.
అరే ఇప్పుడు నా పర్సనల్ లైఫ్ నాది. ఇప్పుడు నువ్వు
నీ నీ పర్సనల్ లైఫ్ నాదే, నా పర్సనల్ లైఫ్ నాదే.
ఎందుకు లవ్ చేయొద్దా? ఎందుకు మారాలి? నేను అలానే ఉంటా.
మారాలి, నువ్వు చెయ్యొద్దు అన్న ప్లీజ్ చెయ్యకు.
పిచ్చిదెంగిందా? సరే చెయ్యను. కాకపోతే నువ్వు ఏడుస్తే నేను చూడలేను అమ్మ, నువ్వు ఏడవకు.
మరి నువ్వు అట్లా రీల్ చేస్తే బాధ అవుతుంది పండు, వద్దు చెయ్యకు,
సరే నేను చెయ్య. నేను ఎప్పుడు చేయనంటే చెప్ చేస్తే ఇప్పుడు ఎలా అన్నా ఎప్పుడు చేయడం మానేస్తా చెప్తాను.
చెయ్యకు, వద్దు చెయ్యకు, రీల్స్ చెయ్యకు, ఏమి చెయ్యకు, వద్దు.
నువ్వు బాగానే ఉంటావు, నేను ఎరుపుకులా ఇవ్వాలా?
నువ్వు చేయాలనుకుంటే నువ్వు వేరే వాళ్ళతో చేసుకో, కానీ అర్జున్ అబ్బాయి ఎందుకంటే అర్జున్తో నువ్వు అట్లా రీల్స్ అబ్బాయి ప్రపోజ్ చేసి మళ్ళీ నువ్వు అబ్బాయితో
ఇప్పుడు వాడు నా మంచి ఫ్రెండ్, నువ్వు ప్రపోజ్ చేసిన నువ్వు ఫ్రెండ్ అంటావు కదా, అదంతా కాదు. సరే నేను మారాలంటే నువ్వు మారు, అప్పుడే నేను మారుతా బేబీ.
నేను మారా,
నువ్వు మారు, అవన్నీ వదిలేసి నా కోసం ఉన్నప్పుడు భవి వదిలే.
నేను మారా, నేను మారాను.
నేను నేను వాళ్ళ ఏడవకు, నాకు ఎట్లా అనిపిస్తుంది. ఏడవకు నా ఏడవకు.
నువ్వు రీల్ చెయ్యకు,
నువ్వు మంచి చెప్పినా వింటావా?
వింటా.
నువ్వు ఎప్పుడైతే మంచిగా ఉంటావో నేను అప్పుడే మానేస్తా, అంతదాకా నేను మానా. నువ్వు వెళ్ళు ఇంకా, నీ ఇష్టం, ఇంటికి వెళ్ళు.